నిన్న మొన్న రెండు మూడు రోజుల నుంచి రాజములు రోజు ప్రెస్ మీట్లు పెడుతున్నాడు ప్రెస్ మీట్ అంటుంటే ఆయనకి ఏం పని లేదు కాబట్టి రోజు ఏదో ఒక విపరీతమైన అంతులేని పబ్లిసిటీ యావ రోజు ఏదో ఒక దాంట్లో కనపడుతున్నారా ఏదో ఒకటి యాక్టివిటీ చేస్తున్నారని అనిపించుకోవాలని ప్రజల్లో ప్రజా ప్రయోజనమైన పనులు చేస్తే దాన్ని ప్రజలు హర్షిస్తారు ఏదో ఒకటి ఊరికే లొల్లి కోసం చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు సరే ఒక నిర్ణయం మంచి మార్కెట్కు నష్టం జరుగుతుంది ఎగ్జిబిషన్ దానికైతే కట్టలేదు అని చెప్పి దిర్యాహార దీక్ష చేస్తాను దాని మీద పిటిషన్ చేసినారు కోర్టు వినారు కోర్టు వినారు కోర్టులో సమస్య దిగుతుంది మళ్ళీ ఇది ఎందుకు సరే ప్రజా ప్రయోజనం మున్సిపాలిటీకి నష్టం కలిగించ కలిగించకూడదు అనే ఉద్దేశంతో ఒక సదుద్దేశమే అనుకో ఆ ఉద్దేశంతో ధర్నా చేస్తా ఉన్నాం లేకపోతే కట్టించాలని ఒత్తిడి అధికారుల మీద ఒత్తిడి చేస్తూ ఉండవు సరే ఇప్పుడు ఎగ్జిబిషన్ యాక్షన్ వేసినా యాక్షన్ వేసినంత కట్టాల్సిందే ఎవరైనా మున్సిపాలిటీకి నష్టం చేయాలని చెప్పి మేము ఎవరం కోరుకోవడంలే అయితే ప్రతి గత పది సంవత్సరాల నుంచి ఈ రికార్డు తీసాం గత పది సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు పాతిక లక్షలు పెండింగ్ ఉంటానే ఉన్నాయి ఎంతో అవసరం లేదు నీ పీరియడ్లోకి పోదాం నువ్వు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నువ్వు ఎమ్మెల్యే అయిపోయినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో మీ అధికార మీ పార్టీ అధికారం లేకొచ్చిన నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది లక్షల రూపాయలు ఇరవై ఒకటిలో ఇరవైలో కోవిడ్ దీంట్లో ఆపేసినారు లేదు ఇరవై ఒకటిలో ఏడు లక్షల రూపాయలు ఇరవై రెండులో ముప్పై రెండు లక్షల రూపాయలు ఇరవై మూడులో ఆరు లక్షల రూపాయలు పెండింగ్ ఉంది వీటిని ఎప్పుడు ఎందుకు మా మాట్లాడలే ఎందుకు వాటి మీద కట్టించాలని ఆ రోజు ప్రయత్నం అధికార పార్టీలో ఉండి నీకు చెడ్డ పేరు తెచ్చుకుంటే వస్తాయని నీకు కూరగాయల మార్కెట్ కూడా బాగా ఉంది కూరగాయల మార్కెట్కి ఆక్షన్ వేసిన ఈ సంవత్సరం కూడా ఆక్షన్ వేస్తే అధికంగా వేసిన వాళ్ళకి టెండర్లు పోకూడదు అని చెప్పి వాళ్ళకి అబ్జెక్షన్ చెప్పినారు మా కౌన్సిల్లో తక్కువ యజనాలతో దాంట్లో అది కూడా మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేదే కదా దాంట్లో ఎందుకు అడ్డుపడుతున్నారు దీనిలో ఎందుకు రాబట్లే ఈ సంవత్సరమే తెలుగుదేశం పార్టీ ఎవడేసినాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది వీళ్ళని ఇబ్బంది పెట్టాలా అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు ఓకే అయినా సరే ఆక్షన్ ఎవరు వేసినా కూడా ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వానికి ఆక్షన్ వేసిన తర్వాత కట్టి తీరాలని మేము చెప్తున్నాము మేము కోరుకునేది కూడా మున్సిపాలిటీకి పూర్తి ఆదాయం రావాలని దాంట్లో ఏ మేము ఎవరికీ వద్దని చెప్పడంలే తగ్గించమని చెప్పడంలే అది కోర్టుకి వేసినారు కోర్టులో వీళ్ళు లేకపోతే అధిక వీళ్ళకి మా దేవాలకు వస్తే దాదాపు ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల నష్టపోయినాము మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పి మాకు విన్నవించడం జరిగింది అయితే సరైన వేదికల ద్వారా సరైన వాళ్ళ అధికారులతో మాట్లాడి మీకు ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చేసుకోమని సలహా ఇచ్చినామే తప్ప వాళ్ళని కట్టొద్దు మీరు ఎగ్గొట్టండి అని వీళ్ళకి చెప్పలే ధర్నా చేస్తానో బాగానే ఉంది నిన్న మళ్ళా అదే నువ్వు ధర్నా చేసే ఒక కార్యక్రమం ఒక దాంట్లో ఒక పబ్లిసిటీ వస్తుంది మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి రేపు పెట్టుకోవాల్సింది అంత తొందర ఏమొచ్చింది దాంట్లోనే మళ్ళా అదే కార్యకర్తని ఒక పక్క నేను ఇళ్ళే నిహారీక్షేస్తున్నా ఇంకొక పక్క మళ్ళీ క్రికెట్ బేటింగ్ల గురించి మాట్లాడుతుంది క్రికెట్ బేటింగ్లో దొరికిన వాళ్ళు ఎవరు అన్నారు వీరశంకర్ ఎవరోడు లింగాపురము వైసీపీ కార్యకర్త వైసీపీ లీడర్ అతను కృష్ణారెడ్డి ఎవరితను కృష్ణారెడ్డి రుచులు రెస్టారెంట్ వాడు మీ వైసీపీ కార్యకర్త మేర హరి బంగారెడ్డి డ్రైవర్ మీ బామద్దె డ్రైవరు వాళ్ళు రవితేజ దురసానపల్లెడు మీ వాడే చెన్నా కృష్ణ నరేంద్ర సుధీర్ సుధీర్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ మేము వాళ్ళే కదా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు ఎవరంటే దాంట్లో బంగారెడ్డి కూడా ఎందుకంటే బంగారు ఈయనకి ఈ హరి అనేటోనికి యాప్ను ఆన్లైన్లో చేసేంత స్తోమత లేదు వాణికి అంత చొరవ అంత కెపాసిటీ ఉండే అని నేను అనుమానపడతాడా ఇది కూడా నేను పోలీసు అధికారులకు డిఎస్పీ గారికి ఎస్పీ గారికి విన్నవిస్తాడా మీ ద్వారా వీడు యాప్ను ఆన్లైన్లో పెట్టి చేసేంత కెపాసిటీ ఉందే వీడికి వెనకాల ఆపు లేకపోతే ఇది నేను అనుకుంటున్నాను ఇది కేవలం బంగారెడ్డి బినాయి మాత్రమే ఇతను బంగారు అసలు దీంట్లో ఇంకా తవ్వితే అసలు బంగారెడ్డి వస్తాడు ఇంకా గురునాథ్ రెడ్డి ఉన్నాడు గురునాథ్ రెడ్డి అనేటువంటి కూడా సంబంధం ఉంది అని చెప్పి ఆధారాలు కూడా ఆల్రెడీ ఇప్పటికే పోలీసుల దగ్గర ఉన్నాయని చెప్పి మాకున్న సమాచారం వీళ్ళ వీరశంకర్ అనేటువంటి ఈ ఏమంటారు సెల్ ఫోన్ టవర్ దీని చేస్తే దీని సిగ్నల్ అక్కడ దొరికింది అక్కడికి ఎత్తుకులాడుకుంటే పోయినారు అక్కడికి పోతే ఈ మునివర అనేటువంటి ఉన్నాడు వీరితో కూడా అనుమానపడి పట్టుకున్నారు పట్టుకొని వెంటనే సమాచారం ఇక్కడికి అందించినారు అందించిన తర్వాత ఎస్పీ గారికి నివేదించినారు ఎస్పీ గారు ఇతనికి ఏమన్నా సంబంధం సెల్ ఫోన్ అంతా ట్రాక్ చేయమని చెప్పి సెల్ ఫోన్ అన్ని రికార్డు తీసినారు ఫోన్ అన్ని రికార్డు తీసిన తర్వాత మునివరకు అనేది ఏ సంబంధం లేదు ఇతనికి ఏమి ఇప్పుడు లేదు ప్రజెంట్ సంబంధాలని ఇక్కడి నుంచి పోలీసులు సంబంధం విచ విచారించినారు ఇప్పుడు ఈ మధ్య కాలంలో అతను ఏం చేయడం లేదని చెప్పి అతని వాళ్ళ పోలీసులకు సమాచారం అందించినారు ఎస్పీ గారికి సరే అట్టయితే అయితే అతను వదిలేసేయమని చెప్పినారు ఇదే విషయం మునివర గురించి నువ్వు మాట్లాడితే మునివర గురించి మాట్లాడితే మునివర నిన్ను డైరెక్ట్ వచ్చిన సాయంత్రం వచ్చి అడిగినాడు కూర్చున్నాడు బంగారెడ్డి డ్రైవర్ ఫోటో దే మీద ఇది ఎంత అనుబంధం ఉంది ఇది దొరికినానికి మీకు దీని మన తర్వాత జగన్తో కూడా ఉంది ఫోటో సరే మునివర గురించి మీరు అనవసరమైన దానికి మాట్లాడినావు మునివర వచ్చి నీ దీని దగ్గర వచ్చి కూర్చొని అడిగినప్పుడు ఏ మునివర నువ్వు తప్పుడు పనులు చేస్తున్నావు మళ్ళా తప్పుడు పనులు చేసింది కాదు నన్ను వచ్చి అడుగుతున్నావు నువ్వు ఒక్క మాట ఎందుకు మాట్లాడలేకపోయినావు నీ దగ్గర అంత నిజాయితీగా నువ్వు ఎంత కన్ఫర్మ్గా తెలిసింటే ఒక్క మి ఏమో పోన్నావు పోన్నా పోన్నా అంటున్నారు ఎంత చుట్టుకో పెట్టావు నీ పక్కనే అంతమంది బలగం ఉండరు ఒకవేళ కొట్టద్దు హింసను ప్రేరేపించము పద్మశాల మీద చెడ పేరు వస్తుంది ఇవన్నీ మాట్లాడినావు అవన్నీ చేయమంలే నువ్వు తప్పుడు పని అని నువ్వు మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఈ పని నువ్వు నా గురించి అడుగుతావా అని మాత్రం నువ్వు ఎందుకు అడగలే తర్వాత మాట్లాడదాం పో ఇంటికాడికి రాపో ఐదు గంటలకు పోనీ మాట్లాడినావు మాకు అది వినపడతావు అండి మాకు రికార్డింగ్ లో నిజమే కదా మీరు కూడా వినింటారు కదా అందరూ ఆ మాట ఎందుకు అడగలేకపోయినావు ఏం అని వారా నువ్వు తప్పుడు పనులు చేస్తున్నావు తప్పుడు పనులు చేసినవే మళ్ళా నా కాటికి ఎందుకు వస్తున్నావు అని ఎందుకు నిలదీయలేకపోయినావు ఎవరు ఒక్కడు కూడా మాట్లాడలేదు నేను చుట్టుపక్కల ఉండే పది మంది మీకు నాకు కావాలంటే నా ఫోన్ తీసుకొని చెక్ చేస్తున్నా ఇవ్వద్దు నేనుంటే నన్ను నన్ను నీ ఇష్టం వచ్చి దండిస్తున్నా అని చెప్పి నన్ను అడిగినాడు వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి అడిగినారు దానికి మేమైతే ప్రోత్సహించి ఆ చాలా తక్కువ మంది ఉంటారు ఎందుకంటే నాకు తెలిసి ఒక ఉద్యోగానికి వచ్చిన దానికోసం ఇచ్చిన డబ్బు ఇచ్చినారు ఒకసారి వానికి ఇచ్చి వాళ్ళ పాపం ఇంజనీరింగ్ ఎంబీఏ చదువుకునేటోడు ఏ సబ్ లో వాడిని ఉద్యోగం రాలేదు తిరిగి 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 నేను పిలుచుకపోయిన నీతో ఇప్పించిన వాడిని అడిగినాడు వాడిని వాడు పిలుచుకొచ్చి నీ కాడికి నిన్ను దగ్గరికి వచ్చి అడుగుతున్నారు అడిగి అడిగి క్షణాలు ఏమయ్యేది అంటే బేల్దారి పనిచేసుకోకపోయిన మా దాని చెప్పికి చెప్తాను అని చెప్పినా బెల్దారి చేసుకునే నీ దగ్గర లెక్కించి కొన్ని దగ్గర చేసుకోవాలన్నా అప్పుడు ఊరేసుకొని చచ్చిపోయినాడు అమృతాన్ని ఉంటాడు కావాలంటే రికార్డు బయట పెడదాం నిజమో కాదు తెలుసుకోండి అది అట్లా టోళ్ళు ఇటు ఎదురు రాకుండా పడకుండా ఆత్మహత్య చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా ఆత్మహత్య చేసుకునే వాళ్ళు బయట పడకుండా అనేటోళ్ళు ఎవడో ఒకడో ఇద్దరు ఎవరో వచ్చి నిన్న నిలదీసి అడిగేటోళ్ళు ఉన్నారు అడిగినప్పుడు నాకు కరెక్ట్ సమాధానం చెప్పాలి కదా అప్పుడు కూడా చెప్పలేక చేతులు ఎత్తేసి మళ్ళీ ఈరోజు మళ్ళీ కొత్త ప్రచారం చేశా అంటే కొంతమంది అనధికారికంగా మునివర మళ్ళీ చీకట్లు వచ్చి నాతో మాట్లాడినాడు అని తెల్లారి వచ్చి మా ఇంటికి వచ్చి మాట్లాడినాడు అని మాట్లాడి మీ ఊరోళ్ళు కదా మాట్లాడింటే మాట్లాడి తప్పే ఉండాలి కానీ ఎదురు మీ ఎదురు అందరి ఎదురుగా ప్రెస్ ఎదురుగా మీ కార్యకర్తలు ఎదురుగానే వచ్చి అడిగినాడు కదా నాకు సంబంధం ఉంటే ఎందుకు ఎందుకు చెప్పలేకపోయినా ఉన్నా అని అడగచ్చు కదా అప్పుడు అడిగినచ్చు కదా అంటే ఇప్పుడు ఏదో ప్రతిదానికి దానికి మళ్ళీ పైగా ఏంటంటే ఇక్కడది జరిగేది ఈ బెటింగ్స్ కు ఈ జూదాలకు వీటన్నిటికీ కొండారెడ్డికి వరదరాజు సంబంధం అంట కట్టేది అందరూ నీ మాదిరి అంటే కొండారెడ్డికి నువ్వు ఆల్రెడీ ఒక లేవు మంచి మాటకారివి నీకు కావాల్సినంత ప్రచారం వస్తుంది మాట్లాడుతున్నావు కదా మళ్ళా కొండారెడ్డికి అంట అంటగట్టే తప్ప నీకు ప్రచారం రాని పరిస్థితి ఏమన్నా ఉందా ఎందుకంత దిగజారుతుండవు పోనీ నీ ఆత్మసాక్షికి చెప్పు కొండారెడ్డి ఎమ్మెల్యే వరదరాజులెడ్డి ఉన్నా కానీ లేకపోతే జూత నిర్వహణ కానీ చేసిన వాళ్ళ ఎప్పుడన్నా ఇంతకుముందు గతంలో చేసినారో ఆదాయం మీద ఆధారపడి బతికేటోల్ల ఒకసారి ఆత్మకు నీకు మీరు చేసుకుని నువ్వు చెప్పు ఆత్మ పరిశీలన చేసుకుని చెప్పు నువ్వు కూడా గతంలో మా దగ్గర పనిచేసి వరదారు దగ్గర పనిచేసినవే కదా కొన్నాయుడితో స్నేహం కూడా చేసినావు కదా తెలియదా నీకు ఎందుకు అబద్ధాలు సబద్ధాలు అన్ని మళ్ళీ నిన్న మాట్లాడేటప్పుడు మళ్ళీ నిలదీసిన తర్వాత నేను ఆ రాజ్యమైన అబద్ధమే చెప్పడు అని ఒక మాట అంటే మళ్ళీ ఆయన సాయంత్రం మెమర వచ్చిపోయిన తర్వాత సర్ది చెప్పుకునే కార్యక్రమాన్ని ఒక ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అదే ప్రెస్ మీట్లో రాజకీయంలో ఉన్నాక విమర్శలు కొన్ని విమర్శలు కొన్ని అబద్ధాలు చెప్పకుండా ఉంటామా అని అన్నాడు అంటే నీకు ఆ ప్రెస్ మీట్ యొక్క ఉపయోగం అయినప్పుడు నువ్వు అబద్ధం చెప్పినావా నిజం చెప్పినావా ఒకటి నువ్వు మళ్ళీ ఒకసారి పెట్టినది రెండోసారి ఇంకొక రకం చెప్తావా అది అందరికీ తెలుసు కానీ ఒకటే ప్రెస్ మీట్లు నేను అబద్ధం చెప్పను అన్నావు ఒకటో రెండు అబద్ధం రాజకీయాలు ఉన్నాయో చెప్పకుండా ఉంటాము అంటున్నావు నువ్వు నిజం చెప్తున్నావు అబద్ధం చెప్తున్నావు ఇప్పుడు ఎందుకు అంటే ఒత్తిడికి ఉన్నాయో లేకపోతే ఏదో అతను మా మునివాడు వచ్చి అడిగిపోయినాడనే ఒక ఆందోళన అంటే ఒక నాకు అయిందనో భావనతోనే నీకు సరిగ్గా పనిచేయలేదేమో కరెక్ట్గా చెప్పలేకపోయినా అనుకుంటున్నాను కొన్నారెడ్డికి ఇప్పుడు చెప్తున్నా మళ్ళా గుర్తు పెట్టుకో నేను ఒక నైతికంగా ఒక కొన్ని నిర్ణయం నిర్ణయం కొన్ని అదుపు కొన్ని ఆదాయాలకు జోలికి పోదలుచుకోలే నేను అదేంటంటే సారా వ్యాపారం జోలికి కానీ జూదం కానీ మాంసం వ్యాపారం కానీ ఈ మూడు చేయను నాకు సారా వ్యాపారం ఇక్కడ చేసేటప్పుడు మా ఆయన ఎమ్మెల్యేగా ఉంటే ప్రొద్దుటూరులో సిండికేట్ జరుపుకుంటాము నీకు పా పావుల భాగం ఫ్రీ భాగం ఇస్తాము సిండికేట్ నడుపుకుంటాము చాలా ఒత్తిడి తెచ్చిన నా మీద ఇప్పుడు కాదు ఇప్పుడు ఆ వద్దు నీకు తెలుసా లేదా ఆ వద్దు డబ్బు కోసం పెద్ద ఒప్పుకోలే నేను ఒప్పుకున్నానా అట్టాడిది అటు అట్లా వచ్చిన ఆదాయంతో ఇప్పుడు చెప్తే గుర్తు పెట్టుకోండి నా పిల్లలకు బిస్కెట్ తినిపించను నా పిల్లానికి మల్లెపూలు తెచ్చుకోను అంటే ఈ రెండు ఖర్చులనిగా ఎందుకు చెప్తాను అంటే వీటితో నా కడుపు నింపుకోను నేను భోగాలు అనుభవించను ఇట్లాంటి ఆదాయం నాకు వద్దు బ్రతికి నన్నాళ్ళు ఇట్లే ఉంటాం మన నిజాయితీగా బతుకుతాం తప్ప ఇట్లాంటి ఆదాయాల దొరికితే మేము పోము ముఖ్యంగా జూదము సార మాంసం ఈ వ్యాపారాలు తోలికి పోము ఎందుకు పోమంటే కొన్ని మేమే నియమాలు ఏర్పరచుకున్నాం ఆ నియమాలకు లోబడి బ్రతుకుతూ ఉన్నాం అంతే ఒకవేళ నాకు అట్లాంటి పరిస్థితి ఇబ్బందికరం ఇప్పుడు రాజకీయాల్లో ఉండబట్టి ఇదే ఇట్లా అంటే ఉంటున్నారు రాజకీయాల్లోనే కాదు నీ భూమి మీదనే ఉన్నాను అట్లాంటి ఆదాయంతో బతకాల్సిన పరిస్థితి నాకు వస్తే సరేనా ఇప్పుడు ఈ జూదం మళ్ళీ నేను ఎస్పీ పోలీస్ అధికారులకు వీళ్ళందరికీ తెలియజేస్తున్న పోలీస్ అధికారులకు కానీ ఎస్పీకి కానీ డిఎస్పీ గారికి కానీ లోతుగా పరిశీలన చేసి జూదంలో ఒకవేళ మీరు అంటున్నారు ఇంకోటి ఏదో అధికారంలో ఉన్నారు కాబట్టి వైసీపీ వాళ్ళనే పట్టుకున్నారు టీడీపీ వాళ్ళను పట్టుకోలేదు అని ఒకవేళ మీకు కొండారెడ్డికి కానీ వృధారెడ్డికి కానీ ఆదాయం ఉంది నువ్వు అనుకుంటున్నావు కదా ఎప్పుడన్నా మా అధికారం వస్తే మేము మళ్ళీ అధికారం వస్తే నీ పార్టీకి పార్టీ అంటున్నారు మళ్ళీ మీ పార్టీ అధికారం లేక అని ఏవో పొలం నీకు నిజం అయితే నీ పగటికల్ ఒకవేళ పొరపాటున నిజమైతే ఈ పొద్దు కాదు ఆ పొద్దునే విచారణ చేసుకో కొండారెడ్డికి కానీ వృధారెడ్డికి కానీ జూదంలో కానీ లేకపోతే బెట్టింగ్స్లో కానీ ఏ పొద్దున ఏలే పెట్టి అవుతుందా లేకపోతే ఆదాయం తిన్నారా అని నువ్వు ఆదాయం అబుద్ధి అంటే ఒక ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి చేస్తున్నారు ఆ అబుద్ధి మానుకుంటారని కూడా అనుకుంటున్నామో ఆ చేసే దాని గురించి కాదు మేము ఈ రోజు చేసి ఉంటే మీరు వచ్చిన అబద్ధు ఈ రోజు చేసిన దాని మీద కూడా విచారణ చేసుకోండి దీనితో ఛాలెంజ్ చేసి చెప్తాడా ఇంకోటి క్యాషినో గీసినో అని కూడా మాట్లాడినాము లేశినో జరిగింది క్యాషినో నిర్వహించడం కూడా తేల్చమని చెప్పి ఎస్పీ గారికి నివేదించడం జరిగింది మళ్ళీ అప్పీల్ చేస్తుండ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా దయచేసి దీనికి ఆల్రెడీ ప్రెస్లో వచ్చింది షణ్ముఖ రెడ్డిని ఇంకొకరు ఇంకొకరు ఏ సంబంధాలు ఉన్నాయి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు అట్లా ఇట్లా అని దాన్ని లోతుగా పరిశీలన చేసి ఇక్కడి నుంచి గోవాకు తీసుకుపోయే క్యాష్ను ఎవరు నిర్వహిస్తున్నారు దానికి బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు ఒకవేళ దీనికి అధికార పార్టీ రంగులు ఎవరన్నా వేసుకొని దుప్పటి కప్పుకొని దొంగలు ఉంటారు కొంతమంది ఆపక్క ఓట్లేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అని అట్ట చెప్పుకునేటోళ్ళు ఎవరున్నా ఉంటే అట్టటోళ్ళను కూడా నిగ్గుదేల్చి వాళ్ళను కూడా బయటకు తీసి ఎందుకంటే పట్టుకుంటే మొత్తం వస్తుంది ఆ వెనకలను మొత్తం దాన్ని పరిశీలన చేసి దాన్ని కూడా అదుపు చేయాలని చెప్పి పోలీస్ అధికారులకు నివేదిస్తాను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త